క్రమశిక్షణ అంకిత భావం సేవా దృక్పథం కలిగిన మురళీమోహన్ ఎన్టీఆర్ పేరిట బహుకరించే అవార్డుకు అన్ని విధాల అర్హుడని నందమూరి రామకృష్ణ తెలిపారు హైదరాబాద్ సెంట్రల్ పార్క్ మై హోం అవతార్లో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం సందర్బంగా మురళీమోహన్ కు పురస్కారం అందించారు ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ కుమారుడు రామకృష్ణ పాల్గొన్నారు తెలుగు ప్రజల ఐక్యత కోసం ఎన్టీఆర్ కృషి చేశారని ఆయన అడుగుజాడల్లో తాము నడుస్తున్నామని రామకృష్ణ తెలిపారు ఎన్టీఆర్ తన అభిమాన ఆరాధ్య నటుడని ఆయన అవార్డును అందుకోవటం ఆనందంగా ఉందని మురళీమోహన్ తెలిపారు ఈ సందర్భంగా పాడిన సినిమా పాటలు ఆకట్టుకున్నాయి గర్వపడతాడో ఎవరు చెప్తే రోమాలను ఎక్కబుడుస్తాయో ఎవరు ఎవరు పేరు చెప్తే తెలుగుడు పులకరిస్తాడో ఎవరు పేరు చెప్తే అన్నా అని భదానికి జీవం పోసాడో అతనే మనన్న ఎన్టీఆర్ వారు చలనచిత్ర చిత్ర ఉండగా ఒక నటుడుగా ఎన్నో చరిత్రాత్మక చి చిత్రాలు చేశాడైనా ఇటు ఒకటా రెండా జానపదం సాంఘికం పౌరాణికం మరెన్నో ఎన్నో విభిన్నమైన పాత్ర పోషించి ఈనాటి నటి నటులకు వారు ప్రతి పాత్రకు ఒక డిక్షనరీ గాను ఒక ఎన్సైక్లోపీడియా గాను చిరస్థాయిగా ఉన్నారు ఉంటారు నన్న ఎన్టీఆర్ వారు ప్రపంచంలో ఎవరు చేయలేనని పాత్రలు యాభై నిజ జీవిత పాత్రలు పోషించి ఏకైక నటుడు ఎన్టీఆర్ నాకు తెలిసినంత వరకు శత జయంతి ఉత్సవాలు చాలా మందికి జరిగినాయి కానీ నాకు తెలిసినంత వరకు ప్రారంభమైన మొదటి రోజు నుంచి చివరి వరకు కూడా అనేక కార్యక్రమాలు దేశ విదేశాలలో ఒక్కసారి కాదు భారతదేశంలోనే కాదు అనేక దేశాల్లో కూడా ఈ ఆయన ఎన్టీ రాబారావు గారి ఉత్సవాలు జరిగినాయి అంటే దట్ ఈజ్ ఎన్టీఆర్ అలాగే డెబ్బై ఐదు సంవత్సరాల మొదటి చిత్రం అయిన తర్వాత రావడం జరగటం అనేది ఇంత ముందు ఎవరికి జరగల ఇక్కడ జరగటం అది మీ అందరి సమక్షంలో జరగటం ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇవ్వటమే కాకుండా ఎన్టీ రామారావు గారి మీద అవార్డు కూడా మీరు నాకు ఇస్తున్నందుకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది